వన్ టౌన్కు సిఐ శ్రీరామ్ అని ఒక యువకుడు వచ్చిన తర్వాత బ్రాంది షాపులలో అందరినీ పిలిపించి తన పరిధిలో ఉండే బ్రాంది షాపులను వన్ టౌన్ సర్కిల్లో ఇంతవరకు మీరు ఎట్లా మినారో ఏం చేసినారో నాకు సంబంధం లేదు, నేను ఇక్కడ డ్యూటీ చేసినంత కాలము ఒక్క రూపాయి మీ నుంచి మామూలు తీసుకోను, నెలసరి మామూలు ఇచ్చన్నారు కదా స్టేషన్కు, అది నేను తీసుకోను, నా పోలీస్ స్టేషన్ కాంపౌండ్ వాళ్ళు కూడా మీరు తగలద్దు, తొక్కద్దు, పది గంటలకు షాపు తెరసాలా, రాత్రి పది గంటలకు ముయ్యాలా, బ్రాందీ షాపులో తాగకూడదు, బహిరంగ ప్రదేశాల్లో తాగకూడదు. ఈ ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా మీరు షాపు ముందు తెరిచినే లేటుగా మూసినే నేను పోలీసు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి అని హెచ్చరిక చేసినాడు. హెచ్చరికను పాటించినటువంటి షాపులు ఓకే, హెచ్చరికను పాటింపు చేయని వరదరాజులరెడ్డి మనుషులు కొంతమంది పద్దనే తెరిచినారు, రాత్రి పదకొండుకు మూసినారు. పదిన్నరకు వచ్చి పోలీస్ లాఠీ ఏ విధంగా పనిచేయాలనో ఆ విధంగా పనిచేసింది. ఈ సందర్భంలో పదిన్నరకు షాపు తెరిచే ఒకరి మీద ఆయన పోలీస్ లాఠీ రులిపిస్తేనో పోలీస్ ప్రదర్శన చేస్తే వరదరాజులరెడ్డి కుమారునికి ఫోన్ చేసినారు కొండారెడ్డికి. ఈ